సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ మీద భారీ కుట్ర జరుగుతుంది అని నాదెళ్ల మనోహరు చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియాని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది, మనం దాన్ని ఎదుర్కోకపోతే ప్రజలు ఇదే నిజమని నమ్ముతారు అంటూ చంద్రబాబు నాయుడు కూడా ప్రకటించారు. ఓవరాల్గా సోషల్ మీడియా వేదికగా ఈ ప్రభుత్వం మీద కుట్ర జరుగుతుంది అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నారు. వాస్తవానికి ఎందుకు ఇలా చెప్తున్నారు? అసలు వీళ్ళు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు వీళ్ళ చేతిలో total main media, social media ఉంది. ఈ మొత్తం ఉపయోగించుకొని వీళ్ళు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఆరోపణలు సమర్థవంతంగా తిప్పికొట్టడంలో జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడని చెప్పుకోవాలి. ఎందుకంటే 33,000 మంది అమ్మాయిలు వాలంటీర్ల వలల్లో చిక్కుని తప్పిపోయారు ఆంధ్రప్రదేశ్లో అని ఒక దారుణమైన అసత్యాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తున్నప్పుడు దాన్ని కనీసం తిప్పికొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నమే చేసినట్టు ఏం కనపడలేదు. అలాగే సోషల్ మీడియాను ఉపయోగించుకొని, మెయిన్ మీడియాను ఉపయోగించుకొని వీళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి మీద చేసిన అనేక ఆరోపణలు ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీళ్ళు అబద్ధాలు చెప్పారు, కేవలం వీటిని దుష్ప్రచారం చేశారనేది ఒక్కొక్కటి బయటపడుతుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మెయిన్ మీడియా వాళ్ళ చేతుల్లోనే ఉంది కనుక వీళ్ళు చెప్పిన అబద్ధాలని ఆ మెయిన్ మీడియా ఖండించకుండా ఏదో కవర్ చేసుకుంటూ వస్తుంది. కానీ ప్రజలు నిజం కోసం వెతుకుతారు కదా, అప్పుడు వాళ్ళకి సోషల్ మీడియా ఆసరా అవుతుంది. సోషల్ మీడియాలో వాళ్ళకి నిజాలు దొరుకుతున్నాయి. అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది. ఉదాహరణకి సుగాలి ప్రీతి కేసు విషయంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున ఆరోపణ చేసిన పవన్ కళ్యాణ్ అతనే దోషి అంటూ చెప్పుకొచ్చి దాన్ని బాగా వాడుకొని ఆ కేసును పదే పదే ప్రస్తావించి ప్రజల్లోకి తీసుకెళ్లిన పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆ కేసుకు సంబంధించి వాళ్ళ తల్లి వచ్చి ఆయన అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వకపోవటం, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఆయన మీద ఎదురుదాడి చేయటం ఏమిటిది అని ప్రజలు ఆలోచించినప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళకి దానికి సంబంధించిన నిజాలు దొరకటం, పవన్ కళ్యాణ్ దీని గురించి పెద్దగా ఏం తీసుకోలేదు, ప్రచారం చేశాడు కానీ దాన్ని పరిష్కరించలేదు, పరిష్కరించే అవకాశం ఇప్పుడు ఉన్నా కూడా చర్యలు తీసుకోవట్లేదు, కనీసం ఆ తల్లికి కలిసి కన్సోల్ చేయడం లేదు అని చెప్పి 10 మందికి తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు మొన్న మెడికల్ కాలేజీల విషయంలో కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనుకున్నప్పుడు పీపీపీ పద్ధతుల్లో 17 మెడికల్ కాలేజీలు కట్టారు. ఈ 17 మెడికల్ కాలేజీల్లో అరాకొరగా కట్టారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. కానీ వాస్తవానికి 7 మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో కట్టేసి క్లాసులు నడుస్తున్నాయి. మిగతాయి మాత్రం కొద్ది కొద్దిగా పునాది స్థాయిలో కొన్ని 10%, 20% ఆ స్థాయిలో కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ మంత్రి పార్థసారథి గారే 7 కళాశాలలు కట్టారు, మిగతా అన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క కళాశాల కూడా కట్టకుండా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. సో అదేవిధంగా విశాఖ స్టీలు నా ఒక్కడనే గెలిపిస్తే విశాఖ స్టీలు నేను ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపుతానని పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున ప్రకటించాడు. ఇప్పుడు కనీసం విశాఖ స్టీలు ప్రైవేటైజేషన్ అవ్వదు అని కేంద్రం చేత ఒక ప్రకటన ఇప్పించమన్నా కూడా ఇప్పించలేని పరిస్థితిలో ఉన్నాడు. తర్వాత షిప్లో డ్రగ్స్ ఉన్నాయని ఆంధ్రజ్యోతి పెద్ద ఎత్తున వార్తలు ప్రసారం చేసింది. ఆ షిప్లో డ్రగ్స్ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి డ్రగ్ వ్యాపారం చేస్తున్నాడు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద డ్రగ్ డీలర్ అయిన ఎస్కోబార్ అనే ఒక మాఫియా డాన్ బొమ్మని, జగన్మోహన్ రెడ్డి బొమ్మని పక్క పక్కన వేసి ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో ఫుల్ పేజీలు వేసి జగన్మోహన్ రెడ్డి ఒక డ్రగ్ డీలర్ లాగా, డ్రగ్ మాఫియా డాన్ లాగా ప్రొజెక్ట్ చేశారు ఆ రోజు. తర్వాత సిబిఐ అందులో డ్రగ్స్ లేవని చెప్పింది. సో ఇలాగ అనేక సందర్భాల్లో వీళ్ళు చేసినవన్నీ ఈ రోజు బయటకు వస్తున్నాయి. తిరుపతి లడ్డులో కొవ్వు ఉందన్నారు, ఆ కొవ్వు కలిపారన్నారు. ఇంతవరకు ఆ కేసుకు సంబంధించి వీళ్ళు ఏమాత్రం మాట్లాడకుండా ఉండిపోయారు. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో కూడా కారు కింద ఒక వ్యక్తి పడ్డాడన్నారు. కోర్టు కేసు కొట్టేయగానే వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్లకుండా ఆగిపోయారు. వీళ్ళ చేతిలో అంత బలమైన ఆధారం ఉన్నప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళలేదు? సో ఈ రకంగా వీళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ వీళ్ళు అధికారంలోకి వచ్చేవరకే ఆ అబద్ధాలు వీళ్ళకే ఎదురు తిరిగాయి. వాటిని ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. మెయిన్ మీడియా వేయకపోయినా నిజాల కోసం ప్రజలు వెతుకుతున్నారు. ఆ వెతుకులాటలో వీళ్ళకి సోషల్ మీడియాలో నిజాలు తెలుస్తున్నాయి. అది ప్రభుత్వానికి భయంగా ఉంది. సూపర్ 6లో నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి అని వాటిని పక్కన పెట్టి మరేవో కొన్ని చేర్చి ఇవన్నీ చేశామని అంటే అవన్నీ కూడా అరాకొర. ఇప్పుడు రైతు భరోసా 20,000కి 5,000 ఇచ్చారు. ఇలా అరాకొరా చేసి చేశామని ఒక విజయోత్సవ సభ జరిపారు. సో ఓవరాల్గా వీళ్ళు చేస్తున్న పనుల మీద వీళ్ళకే విశ్వాసం తగ్గిపోయింది. ప్రజలు నమ్మడం లేదనే విషయం వీళ్ళకి క్రమక్రమంగా అర్థమవుతుంది. దాంతో దీన్ని కవర్ చేసుకోవడానికి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో మా మీద కుట్ర జరుగుతుందని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం ఎందుకు? సోషల్ మీడియాని కట్టడి చేయాలి. కట్టడి చేయడానికి ఒక మంత్రులకు ఉపసంఘం వేశారు. ఆ ఉపసంఘంలో ముగ్గురు సభ్యులను పెట్టారు. దానికి ఒక చట్టం తయారు చేయాలని చూస్తున్నారు. ఇదే సందర్భంలో తెలంగాణలో నల్లబాలు కేసుకు సంబంధించి హైకోర్టు స్పష్టమైన తీర్పు చెప్పింది. సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయడం అనేది వాళ్ళ రాజ్యాంగ హక్కు. అభిప్రాయాల మీద మీకేమన్నా భిన్నమైన ధోరణి ఉంటే, ఒకతను అబద్ధం చెప్పాడంటే తక్షణం మీరు నిజాన్ని తీసుకొచ్చి కోర్టులో పెట్టండి, కోర్టు అతన్ని శిక్షిస్తుంది. లేదు మీకేదన్నా అవమానం జరిగేటట్టు ఒక వ్యక్తి ప్రయత్నిస్తే మీరు కేసు పెట్టంగానే పోలీసులు వెళ్ళి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయకూడదు. పోలీసులు వెంటనే దానికి సంబంధించి విచారణ జరపాలి. ఫలానా వ్యక్తి పెట్టిన కేసు వల్ల ఇతనికి అవమానం జరిగింది, దాన్ని మేజిస్ట్రేట్కి ఇవ్వాలి. మేజిస్ట్రేట్ పరిశీలించి ఇది అరెస్ట్ చేయదగ్గ కేసు అంటే మేజిస్ట్రేట్ ఆదేశాల ప్రకారం అరెస్ట్ చేయాలి. అంతేగాని మా చంద్రబాబు నాయుడు గారికి అవమానం జరిగిందని ఎవరో దాని వ్యక్తి ఎవరి మీద ఒక కంప్లైంట్ అయినా వాడు తీసుకొచ్చి లోన వేయకూడదు. ఎవరికి అవమానం జరిగితే వాళ్లే వచ్చి కేసు పెట్టాలి. ఇది high court, Telangana high court Nallabalu case విషయంలో స్పష్టంగా జడ్జిమెంట్ ఇచ్చింది. జడ్జిమెంట్ ఇస్తూ వ్యాఖ్యానం చేసింది. అతని మీద ఇచ్చిన 3 కేసులు కొట్టేసింది.
సో ఓవరాల్గా ఈ కూటమి ప్రభుత్వం గతంలో చేసిన ఆరోపణలు, ఆ తర్వాత ఎలక్షన్ ముందు చేసిన వాగ్దానాలకు సంబంధించి వీళ్ళ యొక్క పూర్తి వైఫల్యాన్ని సోషల్ మీడియా ఎండగడుతుంది. ఎందుకంటే మెయిన్ మీడియా వీళ్ళ చేతిలో ఉంది కనుక. సోషల్ మీడియాలో కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంది, వీళ్ళ చేతుల్లో కూడా సోషల్ మీడియా నడుస్తుంది. కానీ అబద్ధాన్ని వీళ్ళు కవర్ చేయలేని పరిస్థితి. నిజంగా వీళ్ళ ప్రభుత్వం మీద కుట్ర జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరూ వచ్చి ఒక కాంక్లేవ్ పెట్టండి, ఇక్కడున్న జర్నలిస్టుల్ని, నేషనల్ జర్నలిస్టుని ఆహ్వానించండి, ఒక మేధావుల్ని కానీ ఒక జడ్జీని కానీ అక్కడ కూర్చోబెట్టి స్టేజీ మీద ఒక 10 అంశాలు, 20 అంశాలు, ప్రతి అంశం మీద వాళ్ళు ఏమన్నారు, ఏం జరిగింది, మీరు ఆధారాలు చూపించండి. ప్రక్కన వాళ్ళు ప్రతిపక్షాలు ఆధారాలు చూపిస్తారు. టోటల్గా మీడియా అంతా మీ చేతిలో ఉంది, మీ చేతిలో సోషల్ మీడియా నడుస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అతన్ని అసెంబ్లీకి రాకుండా చేశారు. ఒకవేళ ప్రతిపక్ష హోదా లేకపోతే అతను వచ్చినా కూడా అతి కొద్ది నిమిషాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలుగుతాడు. ఈలోపు వీళ్ళు కేకలేస్తే సరిపోతుంది. ఈ రకమైన ఏర్పాటు అంతా మీ దగ్గరుండి మీ మీద కుట్ర జరుగుతుంది అంటాం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఖచ్చితంగా దీని మీద మీకు నిజంగా ఈ కుట్ర జరుగుతుందని కనుక పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ప్రభుత్వానికి కానీ అనిపిస్తే దీని మీద ఒక డిబేట్ పెట్టండి. 10 మందిని జర్నలిస్టులను పిలవండి, మేధావులను పిలవండి, జడ్జీలను పిలవండి, ఒక చోట ఉండి చర్చించండి. నిజం అనేది అప్పుడే బయటపడుతుంది.